ప్రొద్దుటూరు ఆర్యవైశ్యుల సంక్రాంతి సంబరాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఈ రోజు ఒక మంచి హ్యాపీగా, ఎంటర్టైన్మెంట్ గా, ప్రశాంతంగా గడిపే గడుపుతారని కూడా మేము ఖచ్చితంగా చెప్తున్నాము. సో అంత మంచి టైం అయితే మేము ఖచ్చితంగా ఇస్తాం మీకు ఇప్పుడు. అండ్ ఈ రోజు ఈ సంక్రాంతి సంబరాలను నిర్వహిస్తున్న ఆర్యవైశ్య మహాసభ, ఆర్యవైశ్య యువజన సమాఖ్య, అవోపా ప్రొద్దుటూరు, అవోపా మహిళా మండల సంఘం, అవోపా డిస్ట్రిక్ట్ కడప, అవోపా మహిళా విభాగం అండ్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వారు, మీ అందరికీ చాలా హృదయ హృదయపూర్వక ధన్యవాదాలండి. అండ్ ఈ మంచి టైంని మన
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ్యాయః. అర్జున యోగః. ధృతరాష్ట్ర ఉవాచ బ్రహ్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకం పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్టంతు పాండవానీకం పూజ్యం పూజ్యం ధనుర్తః ఆచార్య ఉపనసన్నమ్య రాజామచ బబ్రవీత్ అక్షేతం పాండపుత్రాణం ఆచార్య సమించుహుం పూర్వం ద్రుపదపుత్రేణ నవశిష్యము ధీమత అస్య శ్రీరమచేస్మాస. కోడి పందాలు, ఎద్దుల పందాలు, బైక్,
ఇంకా ఏం గుర్తు
గాలిపటం.
ఎగిరేయడం వచ్చా? నేర్చేసుకుందాంలే, నాకు రాదు. నెక్స్ట్ సంక్రాంతి కల్లా నేర్చుకుందాం మనం, ఓకేనా? ఎగిరేస్తావా?
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు.
ఎంత ఎమోషనల్ కదా మనందరికి. ఖచ్చితంగా అమ్మమ్మ వారి ఇల్లు అని ఒక సెంటిమెంట్ ఎమోషనల్ అయితే ఉండిపోతుంది ప్రతి ప్రతి పండక్కి వెళ్ళి ఉండడి. మరి ఎవరికి ఏం గుర్తు రావట్లేదా? పిల్లలకి గుర్తొస్తున్నాయి, పెద్దవాళ్ళు మీకు
ముగ్గులు, పిండి వంటలు, పూజ, సెలవులు, భోగి మంటలు.
సరే, మీకేం గుర్తొస్తున్నాయో లేదో తెలియదు కానీ నెక్స్ట్ టైం నుంచి సంక్రాంతి అంటే ఇక్కడ మనం జరుపుకునే సంబరాలే గుర్తు రావాలి నెక్స్ట్ ఇయర్ కి. అలా జరుపుకుందాం. అందుకే మీ సజెషన్స్ కూడా అడుగుతున్నాం, మీకు ఎలాంటివి కావాలి, ఇంకా ఏముంటే బాగుంటుంది అందరికీ అని.
అంకుల్ అల్లుళ్ళు గుర్తొస్తారా? అది కదా, పెద్దవాళ్ళు ఎవరు ఆ పాయింట్ చెప్పట్లేదు చూడండి.
గొబ్బెమ్మలు, సరదాలు, పిండి వంటలు అవన్నీ గుర్తు.
హాలిడేస్ హోంవర్క్ కూడా గుర్తు రావాలి అంతే కదా పిల్లలు. మీకు హాలిడేస్ హోంవర్క్ ఇవ్వట్లేదా? ఓ పది రోజులు హాలిడేస్ ఇస్తే దాంతో ఒక ఎనిమిది రోజులకి సరిపోయే హోంవర్క్ అయితే ఇస్తారు ఖచ్చితంగా. ఇవ్వట్లేదా మీకు? ఇవ్వట్లేదా? ఇస్తున్నారా ఇవ్వట్లేదా? అదే కదా, మీకు ఇప్పుడు ఇవ్వకపోతే మాకు అప్పుడు ఇచ్చి అన్యాయం చేస్తారు.
హలో, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పటి వరకు సంక్రాంతి అంటే గుర్తుకొచ్చేది చెప్పారు, కానీ మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మనము రైతును గుర్తుంచుకోవాలి. రైతు ఉంటేనే మనము తినగలుగుతున్నాము. ఈ సంక్రాంతి మనం చెప్పుకోవాల్సింది అంటే ఇన్ని కాకుండా రైతు ఒక ఆరు నెలల పాటు అతను వరి వేసి చేస్తారనమాట. చేస్తేనే ఫస్ట్ మనకు ఈ సంక్రాంతి అప్పుడు ధాన్యం వస్తుంది. ఆ ధాన్యంతోనే మనం ఫస్ట్ ప్రసాదం చేసుకుంటాము. కాబట్టి మనం రైతును గుర్తు పెట్టుకోవాలి ఫస్ట్. రైతు లేకపోతే మనకు తిండి లేదనమాట.
అండ్ రేపు వచ్చేసి ఇది ఇక్కడితోనే అయిపోలేదు. రేపు మార్నింగ్ మనం అందరం ప్రశాంతంగా భోగిని కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. రేపు మార్నింగ్ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి భోగి సంబరాలు అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తామండి. సో మీరందరూ తప్పకుండా రావాలి. అండ్ మీ కుటుంబ సభ్యుల్ని, మీ ఫ్రెండ్స్ ని అందరినీ కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ హ్యాపీగా మనం భోగి సెలబ్రేట్ చేసుకోవచ్చు.
ఏం సార్, ఫ్యామిలీతో రమ్మంటున్నాను, రావాలి. పాపం తెచ్చుకోండి.
గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీ అందరితోటి చెప్పదలుచుకున్నాను. సంక్రాంతి మొదట సూర్యుడు, దేవుడు ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు అని అనే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గొప్ప సమాధానం అవుతుంది. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దేవుడు. ఆ కనిపిస్తున్న ఆ దేవుణ్ణి చూడటానికి కూడా మనలో ఉన్న పవర్స్ మనకి సరిపోవు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాన్ని చేయడం వల్ల మనము ఆరోగ్యము, ధనము, ధాన్యము అన్ని విధాల లాభపడతాము. ఇక కొత్త పంటలు చేతికొచ్చే ఈ వేళ మొదటి రోజు భోగి. ఆ రోజు కొత్త పంట చేతికొచ్చిన వేళ కొత్త బియ్యం తోటి భగవంతుడికి నైవేద్యం చేసి పెట్టి అందరూ దాన్ని స్వీకరించడం వల్ల ఆరోగ్యం పొందుతారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ ప్రతి ఒక్కరూ కూడా పది సంవత్సరాల లోపులున్న పసిపిల్లలందరికీ కూడా ఎటువంటి దిష్టి దోషాలున్నా తొలగిపోయి వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లడం కోసం ఇంట్లో ప్రతి ఒక్కరూ భోగి పండ్లు వేడుక చేస్తారు. ఇక రెండవ రోజు సంక్రాంతి. ఆ రోజు లక్ష్మీదేవి పూజ.
ఆ రోజు లక్ష్మీదేవి పూజ ఘనంగా జరుపుకుంటారు. రకరకాల పిండి వంటలు, నైవేద్యాలు, చెరుకు గడలు, ఇలాంటి ఎన్నో ఎన్నో ఎవరికి తోచినవి వాళ్ళు, ఎవరు చేయగలిగిన వాళ్ళు విధంగా ఆ లక్ష్మీదేవికి పూజ చేసి ఆ తల్లి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందుతారు. ఇక మూడవ రోజు కనుమ. కనుమ ఆ రోజు మన బంధుమిత్రులందరినీ కూడా తీసుకొని సరదాగా అలా ఏదో ఒక చోటికి వెళ్ళి అందరూ సంతోషంగా గడపడానికి, ఆటపాటలతో సరదాగా ఆ రోజు గడుపుకోవడానికి ఉపయోగించుకుంటారు. ఇది నాకు తెలిసింది, మీకు చెప్పాను.
కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
సురేష్.
ఇందాక ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ భోగి మంట పెట్టే చోట ముగ్గు
Hello, A Brahmani, Lakshmi Gnanasri, P Charukesh. ఎవరైతే నేను పేరు పిలుస్తానో వాళ్ళ హ్యాండ్ పైకెత్తండి. పి భవిష్య, భవిష్య వచ్చారా? సాయి కృతిక, కే సాయి కృతిక ఇక్కడ ఫస్ట్.
హరిలో రంగ హరి.
మైక్ మైక్ అంటే డాన్సా?
నిన్న వేణి.
డాన్స్ ఒక నిమిషం
రంగులే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందినే.
గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే అందని సంగతేదో జరిగే క్షణం అద్భుతం అద్భుతం.
Next B.
One one.
ఏం లేదు.
నోట్లో కచ్చిద్ది.
ఫోటో ప్రోగ్రామ్ అయిపోయింటే అందరూ వెళ్ళి కూర్చోండి వాళ్ళ సీట్లో. Announce prizes.
ఇష్టమైన పండుగ ఒకటవ రోజు భోగి. ఆ రోజు ప్రతి ఒక్కరింట్లో భోగి మంట వేస్తారు. సాయంత్రం చిన్న పిల్లలకు భోగి పండ్లు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఆ రోజు ప్రతి ఒక్కరింట్లో మహాలక్ష్మి పూజ జరుగుతుంది. సంక్రాంతి రోజు పిండి వంటలు, ప్రసాదములు ఉంటాయి. మూడవ రోజు కనుమ. ఆ రోజు పిల్లలు సంతోషముతో గాలిపటాలు ఎగిరవేస్తారు. వచ్చిందో వచ్చింది సంక్రాంతి వచ్చింది, అందరికిష్టమైన పండుగ. వచ్చిందో వచ్చింది సంక్రాంతి వచ్చింది, అందరికిష్టమైన పండుగ. సంక్రాంతి రోజు ప్రతి ఒక్క వీధికి హరిదాసులు, పులివేషాలు, తోటి బొమ్మలాట్లు, తప్పెట్ల గుండులు వస్తాయి వస్తాయి వస్తాయి. వచ్చిందో వచ్చింది సంక్రాంతి వచ్చింది, అందరికిష్టమైన పండుగ. వచ్చిందో వచ్చింది సంక్రాంతి వచ్చింది, అందరికిష్టమైన పండుగ. ధన్యవాదాలు.
దానికేమో మరి దానికేమో
దానికేమో మేకలిట్టివి, మరి నాకేమో సన్న బియ్యం మూటలిట్టివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపాయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపాయే. ఆడ పక్కరాళ్ళ జీతాలిట్టివి, మరి నాకేమో చుట్టబడిన కోకలిట్టివి. కాని జమిలో తూకాలేమో ధర.
మేదిని విశ్వ వినోదిని నందసుతే వీవరవింద రోదిని వాసిని విష్ణు విరాదిని విష్ణువుతే భగవతి దేశితి నంద కుటుంబిని మూరి కుటుంబిని మూరి కుటే విరివరవింద సురోదిని వాసిని విష్ణు విరాదిని విష్ణువుతే.
స్టేజ్ పైకి వెళ్ళు, గిఫ్ట్ తీసుకో.
D J Rupendra Music.
పిల్లలందరికీ గిఫ్ట్స్ వచ్చాయా?
E song mixed by D J Naresh Reddy from Chinaganjam.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త రంగాలతో కోడి పందాలతో ఊరే ఒప్పుకుంటే
F M A U.
AVOPA joint యువజన సమాఖ్య జాయింట్ సెక్రటరీ వంశీకృష్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. Judges, please announce the winner.
Third prize A Ganesh, please welcome. అందరు క్లాప్స్ కొట్టండి.
Third prize Bhagyalakshmi ఇస్తారు. ముందుకు వచ్చేసేయండి.
అందరు క్లాప్స్ కొట్టండి. Second prize B Vinisha, please welcome.
ఇప్పుడు రెడ్ బస్ తెలుగులో కూడా ఉంది. రెడ్ బస్ ఇంగ్లీష్ లో మాత్రమే కాదు.
డ్రెస్ వేసుకుంది.
కాస్ట్యూమ్ చేంజ్ అయిపోయింది. వంశీకృష్ణ గారు, సెకండ్ ప్రైజ్ వంశీకృష్ణ గారు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ముందుకెళ్ళండి కొంచెం.
First prize
First prize ఎవరికో గెస్ చేస్తారా?
గెస్ చేస్తారా ఎవరైనా? ఆ గెస్ చేసే వాళ్ళకు కూడా ఒక గిఫ్ట్.
అవును, అయితే నేను గెస్ చేస్తా.
తెలిసిపోయింది వాళ్ళకి, తెలిసిపోయింది.
ఓకే, ఎవరైనా గెస్ చేస్తారా ఫస్ట్ ప్రైజ్ ఎవరికో? గెస్ కూడా చేయలేకపోతున్నారా?
Any guesses?
ఎవరు? రాముడా?
No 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 no
రాముడెవరు?
Vasavi Kanyaka Parameswari Devi.
Okay, wrong answer.
కాదు, wrong answer. First prize G Prajwal. వచ్చేస్తున్నాడు ఆడేసి. ప్రజ్వల్, రా నాన్న, welcome.
Prajwal, పిలవక ముందు నువ్వే అని ఎలా తెలిసిపోయింది?
వాడికి తెలిసిపోయిందేమో ఫస్ట్ ప్రైజ్ అనేసి.
ప్రజ్వల్, నేనేం పిలవక ముందే ఎలా తెలిసిపోయింది నువ్వే ఫస్ట్ విన్నర్ అని?
ఓయ్,
ఫస్ట్ ప్రైజ్ ఉపేంద్ర గారు మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుకుంటున్నాము. ప్రజ్వల్, నాకు ఇచ్చేస్తావా గిఫ్ట్? వినీషా, వినీషా స్టేజ్ పైకి వచ్చేసి.
ఏ పార్టీ ఇస్తావా?
ఈ త్రీ విన్నర్స్ మరొకసారి స్టేజ్ పైకి వస్తే గ్రూప్ పిక్ తీసుకుంటారు.
పార్టీ ఇస్తావా?
గణేష్, వినీషా,
వినీషా,
ప్రజ్వల్ ప్రైజ్ వచ్చేసిందని వెళ్ళిపోతున్నావు స్టేజ్ పై నుంచి. ఎంత ఫస్ట్ ప్రైజ్ విన్ అయిపోతే అంత త్వరగా వెళ్ళిపోవాలా? ఫోటో తీసుకో first.
Attention please. Welcome to the high quality sound check. And feel the vocal.
Vinisha ఇక్కడికి రా.
పిల్లలు
కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. కన్సలేషన్ గిఫ్ట్స్ తీసుకొని వెళ్ళండి.
హలో, ఏ బ్రాహ్మిణి, లక్ష్మీ జ్ఞానశ్రీ, పి చారుకేష్. ఆ, ఎవరైతే నేను పేరు పిలుస్తానో వాళ్ళ హ్యాండ్ పైకెత్తండి. పి భవిష్య, భవిష్య వచ్చారా? సాయి కృతిక, కే సాయి కృతిక ఇక్కడ ఫస్ట్.